ఓం శ్రీ పరమాత్మనే నమః. పురుషుడు తన ఆత్మలోనే సంతుష్టుడై ఉంటాడో ఇక తను చెయ్యగలిగిన కార్యాలు శేషము ఉండవు. తను కర్మలు చేసినా చెయ్యకపోయినా, ప్రయోజనము ఉన్నా లేకున్నా వాటితో తనకు ఎటువంటి దుఃఖము సంతోషము అనునది ఉండదు. అలాంటి వ్యక్తి ఇతరుల నుండి ఏదీ ఆశించడు. నువ్వు కూడా అర్జున ఫలప్రాప్తి కోసము కాక కోరికలను వదిలి కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఫలాన్ని ఆశించకుండా కర్మలు చేసేవాళ్ళు మోక్షాన్ని పొందుతారు. అన్ని కర్మలు ప్రకృతి గుణాలు కారణముగానే ఉత్పన్నమవుతున్నాయి. కానీ బుద్ధి అహంకారముతో మూర్ఖులు తానే కర్తగా భావిస్తారు. ఎవరు సత్వ రజో తమో గుణాలు కారణముగా కర్మ జరుగుతుంది అని తత్వాన్ని తెలుసుకుంటారో ఆ జ్ఞానీ పురుషులు ఈ గుణాల యొక్క ప్రభావమే ఈ శరీరంపై ఉన్నదని భావించి కర్మలపై, ఫలాపేక్షపై ఆసక్తి కనబరచరు. ఆధ్యాత్మ బుద్ధితో అన్ని కర్మలు నాకే అర్పిస్తూ కర్మఫలాల మోహమును, ఆశను వదిలి నువ్వు సంగ్రామము చెయ్యి. శ్రద్ధతో నేను చెప్పిన ఈ తత్వాన్ని అర్థము చేసుకొని నడుచుకున్న వాళ్ళు నిశ్చితముగా కర్మబంధనాల నుండి ముక్తులవుతారు. అలా నడుచుకోని అజ్ఞానులు నష్టపోతారు. నీ యొక్క సహజ ధర్మముతో కూడిన కర్మలు నిన్ను ఆనందాన్నిస్తాయి. నీ సహజ ధర్మము ప్రవృత్తి కాకుండా ఇతరుల ప్రవృత్తిని అనుసరించి ఇతరుల ద సహజ ధర్మమును ఇతరుల సహజ ధర్మము అనుసరించినట్లయితే అది భయాన్నిస్తుంది, మానసిక ఆనందము ఇవ్వదు. కావున హే అర్జున, నీ సహజ ధర్మమును పాటించు, నీ కార్యాన్ని నువ్వు నివర్ నిర్వర్తించు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు హితబోధ చేసెను.
తర్వాత శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీకృష్ణ.